హలో అండి, welcome to Marapuraani Ruchulu. ఈరోజు మనం Red Capsicum Pachadi ఎలా చేయాలో చూద్దాం. సో Red Capsicum నేను 3 Red Capsicum పెద్ద పెద్దవి కట్ చేసి పెట్టాను. ఇందులో పోపుకు కావాల్సినవి ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతులు, మినప్పప్పు, ఆవాలు, ఇంగువ. అవి కాకుండా పచ్చడి చేసుకునేటప్పుడు మనకి కొద్దిగా చింతపండు వేసుకుంటే తగినంత పులుపు కోసం, ఉప్పు, పసుపు, కొత్తిమీర. సో ముందుగా పోపు వేయించుకోవాలి. సో ఈ మూకుడులో కొద్దిగా నూనె వేసుకుని, నూనె కొద్దిగా వేగంగానే ముందుగా మెంతులు వేసుకుందాం. మెంతులు కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా మెంతులు వేసుకోవాలి. అది కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు అది వేగంగానే మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు ఈ మూడు కూడా వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది కొద్దిగా వేగుతోంది, ఇంకొంచెం వేగనిద్దాం. ఇగో ఇలా మెంతులు ఇలా ఈ రంగు రాగానే మీరు మిగతావి కూడా ఇందులో వేసేసి మిరపకాయలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఈ మూడు కూడా వేసేసి మనం ఇలా వేయించేసుకుందాం. ఇది కొంచెం బాగా వేగాక పైన ఇంగు వేద్దాం లాస్ట్లో. ఈ Red Capsicum కూరే కాకుండా పచ్చడి కూడా చేసుకోవచ్చు. సో అది ఇవాళ మనం చూస్తున్నాం అన్నమాట. సో ఫ్యాన్సీ పచ్చడి. ఇగో ఇలా చిటపట్లు ఆడుతుంటే బాగా వేగిపోయినట్టు. సో మీరు స్టవ్ ఆపేసి పైన కొద్దిగా ఇంగువ చల్లండి. ఇందాక నేను చూపించాను కదా ప్లేట్లో, ఆ మాత్రం ఇంగువ చల్లుకుంటే నూనె వేడిగా ఉన్నప్పుడు ఇంగువ కూడా చక్కగా వేగుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మళ్ళీ ఇదే ముకుడులో మనం Red Capsicum ముక్కలు కూడా వేసుకుందాం. సో ఆ వేయించిన పోపు నేను ఇలా పక్కకు తీసి పెట్టుకున్నాను. అదే మూకుడులో ఇప్పుడు ఈ Red Capsicum ముక్కలు వేస్తున్నాను అనమాట. ఇది వేసి దీంట్లో పైన తీసి పెట్టుకున్న చింతపండు, పసుపు, ఉప్పు ఇవన్నీ కొద్దిగా వేసి ఇంకొంచెం ఉప్పు మనం మళ్ళీ పోపు వేయించుకుని పచ్చడి చేసుకుంటున్నాం మళ్ళీ వేసుకుందాం. ఇవి జస్ట్ ముక్కలు మగ్గించడానికి మటుకు మనం ఇది వేసుకుంటున్నాం అన్నమాట. ఇది వేసేసి కాసేపు ఇలా మగ్గనిద్దాం. అది బాగా మెత్తబడ్డాక అప్పుడు మనం పచ్చడి గ్రైండ్ చేసుకోవడానికి అది రెడీ అవుతుంది. సో అప్పటి వరకు ఒకసారి ఇలా బాగా పైకి కిందకి కలిపేసి దీన్ని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే అది మగ్గినట్టు అవుతుంది అనమాట. మగ్గడం అంటే ఏమీ లేదు, మెత్తపడినట్టు, ముక్క ముక్క మెత్తపడి కొద్దిగా వేగినట్టు అవుతుంది. సో అప్పటి వరకు కొంచెంసేపు దీన్ని ఇలా ఉంచుదాం స్టవ్ మీద. చింతపండు కూడా ఇందులో వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే చింతపండు మెత్తపడుతుంది. ఇది గ్రైండ్ ఏకంగా అన్నీ కలిపి గ్రైండ్ చేసేస్తుంది. సో ఇది మగ్గుతున్నప్పుడు కొంచెం సేపు ఒక 5 minutes అట్లాగా మూత కూడా పెడదాం.
సో మనకు ఒక 5 to 10 minutes మధ్యలో మనకి ఆ 3 పెద్ద క్యాప్సికమ్స్కి మనకి ఇప్పుడు దగ్గర పడి మగ్గింది, ఇదంతా మగ్గినట్టు. సో సాఫ్ట్గా అయిందనమాట. సో ఇప్పుడు ఇంకది మీరు స్టవ్ ఆపేయచ్చు. ఆపేసి చల్లారనిచ్చాక గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు వేయించి ఉంచుకున్నాం కదా పోపు ఇందాక, అది మిక్సీలో ఫస్ట్ వేయాలి, అది వేసేద్దాం. ఈ లోపల మనకి ఆ రెడ్ క్యాప్సికమ్ ఇందాక మగ్గించి ఉంచుకున్న రెడ్ క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా చల్లారుతాయి. సో అంత స్టీమింగ్ హాట్ తోటి మిక్సీలో వేయకుండా కొంచెం చల్లారాక వేద్దాం. సో ఈ లోపల ఇది గ్రైండ్ చేసేస్తున్నాను. ఆ మిగిలి ఉంచుకున్న ఉప్పు కూడా ఇందులో వేసేస్తున్నాను, అది మనకి సరిపోతుంది. అప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసి గ్రైండ్ చేయొచ్చు కొద్దిగాను. తర్వాత పైన ముక్కలు వేసాక మిగతా అది చేద్దాం. ఎలా అయినా చేయొచ్చు, కొత్తిమీర తర్వాత అయినా వేయచ్చు. సో ఇలాగా గ్రైండ్ చేసేసుకోవాలి ఆ పోపు అనమాట. ఇది ఫస్ట్ ఇది గ్రైండ్ అయ్యింది బాగాను. ఇది అయ్యాక ఇప్పుడు మనం ముక్కలు వేస్తాను నేను. సో కొద్దిగా చల్లారి నా క్యాప్సికమ్ ముక్కలు ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకున్న పోపు జార్లోనే నేను వేసేసాను అనమాట. మీకు కింద ఉంది పోపుది. సో ఇదంతా కలిపి మనం జస్ట్ 1 or 2 times తిప్పితే చాలు, మరీ మెత్తగా తిప్పేసుకున్నా బాగుండదు. నేను ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేశాక మీకు చూపిస్తాను ఫినిష్డ్ పికిల్. ఇదండి క్యాప్సికమ్ పచ్చడి. సో నేను ఆ ముక్కలు పోపు అన్నీ కలిపి గ్రైండ్ చేశాను, పైన కొత్తిమీర కూడా వేశాను. సో ఇది ఇప్పుడు అయిపోయింది. సో ఈ పచ్చడి అన్నం, ఇడ్లీ, దోశ, వడ దేంతోనైనా చాలా రుచిగా ఉంటుంది. చాలా అద్భుతమైన పచ్చడి ఇది. సో పచ్చడి మరి ప్లేట్ మీరు ఖాళీ అయిపోతుంది. మీరు అన్నం తినంగానే అసలు గిన్నంతా పచ్చడి గిన్నంతా ఖాళీ అయిపోతే క్యాప్సికమ్ గర్వంగా ఫీల్ అవుతుంది అనమాట. అంత అద్భుతమైన పచ్చడి. ఇంకా మీరు కూడా ట్రై చేసేసేయండి మరి.